డబ్బులు ఒక కోటి రూపాయలు ఇచ్చేయడానికి ఆలోచించను కానీ ఒక పుస్తకం ఇవ్వాలంటే చాలా ఆలోచిస్తాం అంటే అంటే పుస్తకాన్ని ఇవ్వాలి అంటే నిజంగా నా సంపదని ఇచ్చేసి అంటే నా కర్ణుడి కవచకుండలా ఎలా కోసేస్తే బాధపడతా నాకు తెలియదు కానీ నా పుస్తకం ఇవ్వాలంటే మటుకు చాలా కింద మీద పడిపోతారు ఇవాళ అందుకు ఏంటంటే కొంతమంది అడిగినప్పుడు ఈవెన్ నా పిల్లలు అడిగినప్పుడు కూడా వాళ్ళకి కావాలని ఒక కాపీ కొనిచ్చి తప్ప నా పుస్తకాలు ఇవ్వడానికి ఇబ్బంది పడతాను అంత మమకారం నా పుస్తకాలు ఎందుకు ఇంత మమకారం అంటే నా జీవితంలో ఎప్పుడు కూడా పుస్తకాలు అనేది పుస్తక పఠనం లేకపోతే నేను ఏమైపోయేవాడిని చూస్తాను నేను ఇంటర్వ్యూని కూడా ఎందుకు మధ్యలో ఆపేసానండి చదువుకోలేక కాదు మార్క్స్ తెచ్చుకోలేక కాదు బాగా చదివేవాడిని కానీ ఎందుకంటే నేను కోరుకుంటున్న చదువు పుస్తకాల్లో లేదు క్లాస్ రూమ్లో లేదు అందుకు నేను ట్యాగూర్ గారి ప్రేరణతో అంటే రవీంద్రనాథ్ ట్యాగూర్ స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చొని నేర్చుకున్నారంటే అది నేను కూడా ప్రేరణ తీసుకొని ఆయనలాగే చెట్లు చేమలు చూ మొక్కలు చూస్తాం మా దగ్గరికి అంత అంత లగ్జరీ లేదు పెద్ద ఉద్యానవనాలు లేవు మాకు కూడా రెండు రోజా మొక్కలతో కుండీలనే చూస్తాం పుస్తకాలు పెట్టుకొని క్లాస్ పుస్తకాలు పెట్టుకొని రోజా మొక్కలు రోజా పూలని చూస్తూ ఉండిపోయాడు అలాగే ఎగ్జామ్స్ ఫెయిల్ అవుతాయి కదా ఖచ్చితంగా చూస్తూ ఉంటాం